మకర రాశి వారికి దసరా లోపు కనుక ఈ వీడియో మీ కంటపడితే నిజంగా మీ అదృష్టమేనండి. ఏమీ చేయవద్దు, ఈ ఒక్క మాట వింటే చాలు 1000 కోట్లకి అధిపతులవుతారు. అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. మకర రాశి వారి కోసం క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. మకర రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. అమ్మవారి యొక్క అనుగ్రహం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మకర రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మకర రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. మంచితనానికి మారు పేరుగా వీరిని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర పట్టుదల ఉంటుంది, పౌరుషం ఉంటుంది, కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, జాలి ఉంటుంది, దయ ఉంటుంది. ఇలా అన్ని సుగుణాలు కూడా కలిపి వడకట్టినా కూడా మంచితనమే వచ్చేటువంటి మంచి మనసున్న వ్యక్తులు మకర రాశివారు. మీకు విషయం తెలుసా? ఇప్పుడు మన డిప్యూటీ సీఎం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిది కూడా మకర రాసే. ఈ యొక్క మకర రాశి యొక్క వ్యక్తిత్వం అనేది ఇంత మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవడానికి ఒక ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారే. ఇక మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈ యొక్క మకర రాశి వారి గురించి. మకర రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు, ఎన్నో సమస్యలను కూడా అనుభవించారు. ఎన్ని కష్టాలు, బాధలు, సమస్యలు అనుభవించినప్పటికీ కూడాను వీరికంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్న ఒక గొప్ప వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు.
కష్టం నుంచి ఎన్నో గుణపాఠాలను నేర్చుకున్నారు. అంతేకాకుండా మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకున్నారు. ఈ యొక్క కష్ట నష్టాల నుంచి ఎదుటి వారి యొక్క వ్యక్తుల మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది, అవతలి వారు మనకి ఎటువంటి సహాయం చేయడానికి ముందుంటున్నారు, ఎటువంటి నష్టం మనకి చేయడానికి ముందుంటున్నారు, మనకి సంతోషం వస్తే బాధపడుతున్నారా, లేదా వారు కుళ్ళుకుంటున్నారా, లేదా వారు కూడా సంతోషపడుతున్నారా, అలా ప్రతి వ్యక్తి మనస్తత్వాన్ని కూడా చాలా చాలా చిన్న వయస్సులోనే, అంటే ఒక 25, 26 సంవత్సరాలు వచ్చేటప్పటికి కూడాను పూర్తి అవగాహననైతే కలిగి ఉన్నారు ఈ యొక్క మకర రాశి వారు. కాబట్టి వీరిని ఎదుటివారు మోసం చేయాలి అనుకుంటే నిజంగా ఎదుటి వారి యొక్క పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే మకర రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ టైంలో ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా వీరికి బాగా తెలుసు. కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. కుటుంబానికి నలుగురిలో ఒక పేరు ప్రఖ్యాతలు తీసుకురావడానికి, సమాజంలో ఒక గుర్తింపును తీసుకురావడానికి వీరి వంతు కృషి వీరు ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటారు. ఎంత చేసినప్పటికీ కూడాను ఈ మధ్య గత కొంతకాలం నుంచి మకర రాశి వారికి కొన్ని మానసికమైన ఒత్తిడులు, కొన్ని చెప్పుకోలేని సమస్యలు, కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడి వేధించి వీరిని బాధ పెడుతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఏ సమస్య అయినా కానీ బయటికి చెప్పుకోవడం మకర రాశి వారికి అంతగా ఇష్టం ఉండదు. నాలుగు గోడల మధ్యనే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఏదన్నా ఒక సమస్య వస్తే చెప్తే ఏమొస్తుంది, ఒకరికి చెప్తే మన బాధ తీరవరు కదా, మన కష్టం పోదు కదా, అటువంటప్పుడు కాసేపైనా ఒక గంట అయినా 2 రోజులైనా ఆ బాధ నేనే పడాలి కదా, ఒకరికి చెప్పి ఎందుకు నా యొక్క విలువని దిగజార్చుకోవడం అన్న ఉద్దేశంతో మకర రాశి వారు ఏది కూడా ఇతరులతోటి పంచుకోవడానికి ఇష్టపడరు. వీరిని మనం ఎక్కువగా గమనించినట్లయితే కుటుంబంతో కలిసి ఉన్నప్పటికీ కూడాను ఏకాంతంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఆ యొక్క ఏకాంతంలోనే ఒక ప్రశాంతత, ఒక సంతోషం అనేది కలుగుతుంది. అలా అని చెప్పి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారా లేదా కుటుంబాన్ని పట్టించుకోరా, వారి మీద గౌరవం లేదా అంటే అలా అనుకోవడానికి లేదండి. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. ఈ యొక్క మకర రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. కొన్ని కొన్ని సమయాలలో, కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో ఇటు భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి రావడం చాలా సహజం. అలా గొడవలు వచ్చినప్పటికీ కూడాను మకర రాశి వారు కాస్తంత సర్దుకొని ఆ యొక్క అంటే ఆ గొడవ దేనికి వచ్చింది, కాసేపు మనం సైలెంట్గా ఉంటే గొడవ అక్కడితోటి ఆగిపోతుంది అని చెప్పి ఆలోచించి ఆ గొడవలను నుంచి బయటపడే మార్గాన్ని వీరు ఎంచుకొని కుటుంబాన్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టేందుకు ఓర్పుని సైతం భరిస్తారు, ఓర్పుగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ మధ్య వీరికి కొంచెం ఎక్కువగా కాళ్ళ నొప్పులు రావడం, అంతేకాకుండా కొంచెం తలంతా సాయంత్రానికి భారంగా అనిపించడం, ఎక్కువ పని చేయడం వల్ల కొంచెం ఒత్తిడికి మనసంతా కూడా గురవ్వడం, ఎక్కువగా స్ట్రెస్ అయిపోతూ ఉండటము, చీటికి మాటికి కొంచెం ఆవేశం కోపం రావటము, అంటే పని వల్ల వీరిని ఎవరూ కూడా సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు నన్ను అన్న ఉద్దేశంతో ఎక్కువగా ఎదుటి వారి మీద, ఇంట్లో లైఫ్ పార్ట్నర్ మీద కానీ పిల్లల మీద కానీ ఎక్కువ చికాకుని కోపాన్ని చూపించడం, దానివల్ల కొన్ని గొడవలు రావడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు మకర రాశి వారి చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నాయి. దీనంతటికీ కూడా కారణం మీరు యొక్క అంటే మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులు రావడం వల్ల సగమైతే, మరొక సగం ఏంటి అంటే కనుక మీ మీద నరదిష్టి నరఘోష అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక మకర రాశి వారు సంపాదించే డబ్బు, వారికి వచ్చే ఫేము, లేదా నలుగురిలో వాళ్ళకున్న పలుకుబడి, వారికున్న ప్రఖ్యాతలు, పేరు ప్రఖ్యాతలు, ఇలా ఒకటి రెండు కదిలా చెప్పుకుంటూ పోతే వీరిని వీరి బంధువులలోనే చూడలేని తనం అనేది ఉంటుందన్నమాట. అంటే అబ్బో వాడు అంతగా ఎదిగిపోతున్నాడు, లేదా ఆవిడ అంతగా ఎదిగిపోతుంది, బాగా డబ్బు సంపాదిస్తుంది, బాగా పొగరు మీద ఉంది, ఇలా మీకు లేని పొగరును కూడా ఉంది అని చెప్పి వాళ్ళే క్రియేట్ చేసుకొని మిమ్మల్ని నలుగురు ఎదుట పలచన చేసి మీ గురించి అలుసుగా ప్రచారం చేసి మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటున్నారు. దీని కారణంగా ఎప్పుడూ కూడా వారి దృష్టి అనేది మీ మీద ఉండటం వల్ల ఇటువంటి సమస్యలు అనేవి కారణమవుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. అంటే ఆ యొక్క గట్టిగా ఉండే అంత పెద్ద నల్లరాయి పగిలిపోతుంది అంటే మానవ మాతృలం మనం ఎంత చెప్పండి. కాబట్టి ఆ యొక్క నరఘోష కూడా మీ మీద ఉండటం వల్లే ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీకు ఇప్పటి వరకు ఏదైతే ఆ అనుభవం ఉందో, అంటే ఎవరినైనా కానీ మీ బంధువులలోనైనా కానీ మీ యొక్క స్నేహితులలోనైనా కానివ్వండి, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులలోనైనా కానివ్వండి, ఎవరితో మీకు ఎంత పరిచయం ఉందో, ఎన్ని సంవత్సరాల పరిచయం ఉందా, ఇదంతా తీసి పక్కన పెడితే వారితో మీకున్నటువంటి అనుభవం ద్వారా వారు ఎటువంటి వారు అని చెప్పి ఒక అంచనా వేయగలిగే శక్తి మకర రాశి వారి దగ్గర ఉంటుంది. అంటే వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి ఈజీగా వారు ఎటువంటి వారు అని చెప్పి పసిగట్టగలుగుతారు. కాబట్టి మంచి వాళ్ళెవరు, చెడ్డ వాళ్ళెవరు అని చెప్పి రెండు రకాలుగా కేటాయించుకోండి. మన తల్లిదండ్రులు మన మంచి కోరుకుంటారు, మన లైఫ్ పార్ట్నర్ మన మంచి కోరుకుంటారు, మన బిడ్డలు మన మంచి కోరుకుంటారు. అంతేకాని మిగతా వాళ్ళందరూ కూడా మన మంచి కోరుకుంటారు అంటే నిజంగా అది అవివేకమే అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో రక్త సంబంధికులకే తేడాలు వస్తున్న రోజులు ఇవి. ఒకరు బాగుపడుతుంటే మరొకరు ఈర్ష్య అసూయ పడుతున్న రోజులు ఇవి. ఒకరు సంపాదించుకుంటుంటే ఒకరు చూడలేనటువంటి రోజులు ఇవి. అటువంటిది మీరు ఎవరు మీకు నెగిటివ్గా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీ గొప్పలు చెప్పడం, మీకు వస్తున్న సంపాదన చెప్పడం, మీ యొక్క లాభ నష్టాలు చెప్పడం, మీరు కొనుక్కుంటున్న ప్రాపర్టీస్ గురించి చెప్పడం, లేదా ఇంకా ఏ ఇతర విషయాలు మంచైనా కానీ చెడైనా కానీ ఏదైనా కానీ అసలు వారితో ఎందుకు చెప్పాలి అని ప్రశ్నించుకోండి. చెప్పడం వల్ల లాభం ఏంటి? మీరు ఏదైతే మంచి అనుకుంటున్నారో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఒక 10,000 ఇవ్వమని చెప్పి అడగండి. వారి యొక్క అసలు బుద్ధులన్నీ కూడా బయటపడిపోతాయి. కాబట్టి ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరిది అంటే మీకు వారికి మధ్య ఒక లైన్ గీసుకోండి. ఆ గీత దాటి వారిని ఇటువైపుకు మీరు రానివ్వద్దు, మీరు దాటి అటువైపుకు మీరు కూడా వెళ్ళొద్దు. గుర్తుంచుకోండి. ఎందుకంటే అదే మంచిది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో అంటి అంటనట్టుగా ముట్టి ముట్టనట్టుగా ఉంటేనే గౌరవం అనేది దక్కుతుంది. ఒకరి వెనుకాల కనుక మనం పడుతున్నాము అని చెప్పి వారు కనుక పసిగట్టారు అంటే మనల్ని కుక్క కంటే హీనంగా చూస్తారు. ఆ చూపులు అసలు మకర రాశి వారు తట్టుకోలేరు. ఏదైనా కానీ ఒకరి కింద లొంగటం, ఒకరి కింద అంటే తగ్గటం, ఒకరికి చేత మాట అనిపించుకోవడం, ఒకరి చేత అవమానింపబడటం, ఇవనేవి మకర రాశి వారికి అసలు వారి యొక్క హిస్టరీలోనే లేవు, రానివ్వరు కూడా. కాబట్టి మకర రాశి వారు అటువంటి వారిని గుర్తించి వారికి దూరంగా ఉండండి. ఇక ముఖ్యంగా దసరా లోపు ఈ వీడియో మీ కంటపడితే అదృష్టమే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక ఇప్పుడు మనకి శరన్నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ మనం చివరికి కూడా వచ్చేసేసాం. అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి కూడా వచ్చింది. ఇప్పుడు మనకి ఈ యొక్క ఈరోజు మనకి తారీఖు వచ్చేసి 29వ తారీఖు కదండి. ఈ యొక్క 29, రేపొద్దున 30, ఎల్లుండి 31, అవటెల్లుండి సారీ ఈ నెల 30 కదా. ఈరోజు మనకి 29, రేపు మనకి 30, తర్వాత 1st తారీఖు, తర్వాత 2వ తారీఖు మనకి విజయదశమి జరుపుకుంటున్నాం. ఈ యొక్క 4 రోజులలో అంటే ఈ రోజు సాయంత్రం నుంచి అయినా కానీ, లేదు ఈరోజు ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తారో ఏ టైంకి చూస్తారో తెలియదు కాబట్టి ఇంకా మనకి 3 రోజులు సమయం ఉంటుంది. కనీసం ఈ 3 రోజులు చేసుకున్నా కానీ, లేదు ఒక్కరోజు చేసుకున్నా కానీ, లేదు విజయదశమి ఒక్కరోజు చేసుకున్నా కానీ మీకున్న గ్రహ దోషాలు ఒకటి, మీ యొక్క జాతక దోషాలు, అంతేకాకుండా మీరుంటున్న స్థాన బలం, అంతేకాకుండా మీ మీద పడి ఏడుస్తున్న నరఘోష, నర ఏడుపు, నరదిష్టి, వీటన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈ యొక్క దసరా నవరాత్రులు, దసరా విజయదశమి పండుగ అనేది మీకు అమ్మవారి యొక్క రూపంలో అదృష్టాన్ని తెచ్చిపెడిపోతుంది అనమాట. అసలు ఏంటి, ఏం చేయాలి అంటే కనుక ఒక్క రోజు అయినా కానీ, లేదంటే పండుగ రోజు చేసుకోండి ఇంకా మంచిది. ఏం చేయాలి అంటే కనుక ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. నీట్గా శుభ్రపరచుకున్న తర్వాత కాసని బకెట్ నీళ్ళు తీసుకొని బకెట్ నీళ్ళల్లో కాస్తంత పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటితోటి ఇల్లంతా కూడా తుడిచేసేయండి. ఆ విధంగా తుడుచుకున్న తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లండి. చల్లుకున్న తర్వాత నీట్గా మీరు తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి, లేదా నలుపు రంగు వస్త్రాలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఆడవారైతే కనుక ఎరుపు రంగు చీర కట్టుకునే ప్రయత్నం చేయండి. మగవారైతే కనుక నలుపు కాకుండా ఇంకా ఏదైనా కూడా ధరించవచ్చు. తరువాత దేవుని పటాలు మీరు ముందుగానే తుడిచిపెట్టుకుంటే పర్లేదు, లేదా పండుగ రోజు తుడిచిపెట్టుకున్నా కూడా మంచిది. చక్కగా గంధమ కుంకుమలతోటి దేవుడి పటాలను అలంకరించుకొని మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతోటి మీరు మీ ఇంట్లో ఉన్న దేవుడి పటాలను అలంకరించుకోండి. మీ దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం చిన్నది ఉంటే పర్లేదు, లేకపోయినా కూడా కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును శుభ్రంగా నీటితోటి కడిగి తుడిచి దేవుని గుట్లో పెట్టుకోండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను కూడా శుభ్రంగా పాలతోటి కడగండి. అనేక రకాలైన చేతులను మారి వస్తుంది కాబట్టి రూపాయి బిళ్ళను పాలతో కడిగితే శుద్ధి అవుతుంది. తర్వాత నీటితో కడగండి. తర్వాత శుభ్రంగా తుడిచి గంధమ రాసి కుంకుమ బొట్టు పెట్టండి ఆ రూపాయి బిళ్ళకి. మీరు ముందుగా దేవుడి గుట్లో తమలపాకు పెట్టారు కదా, ఆ తమలపాకు మీద కాస్తంత పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి ఆ రూపాయి బిళ్ళని అమ్మవారి రూపంగా భావించి రూపాయి బిళ్ళని తమలపాకు మీద పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత చక్కగా పూలతోటి ఆ రూపాయి బిళ్ళను కూడా అలంకరించండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత దీపారాధన అంటే నైవేద్యాన్ని పెట్టండి. నైవేద్యంగా మీరు ఇది చేయండి, అది చేయండి, ఈ పొంగల్ చేయండి, కట్టె పొంగల్ చేయండి, చక్కెర పొంగల్ చేయండి, చింతపండు పులిహార చేయండి, రవ్వ కేసరి చేయండి, దద్దోజనం చేయండి, పాయసం చేయండి, పరమాన్నం చేయండి అని కూడా నేను చెప్పట్లా. అమ్మకు ఇవన్నీ చేయమని చెప్పి అడగదు అమ్మ. మన దగ్గర లేనప్పుడు మన స్తోమతికి తగ్గట్లుగా ఒక పండు పెట్టినా సరిపోతుంది, లేదా 2 ఖర్జూర పళ్ళు పెట్టినా సరిపోతుంది, 4 కిస్మిస్లు పెట్టినా కూడా సరిపోతుంది. ఏమి లేదా చిన్న బెల్లం ముక్క పెట్టుకోండి చాలు. అమ్మ యొక్క చూపు నుంచి మనం పెట్టిన నైవేద్యం అమ్మ చూపు పడి ఆ శక్తితోటి ఆయన ఆ నైవేద్యం ప్రసాదంగా మారి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడు ఆ ప్రసాదంలో అమ్మ శక్తి ఉంటుంది. దాని కారణంగా మన శరీరంలో ఉండే రోగాలన్నీ తగ్గి మనకి శక్తి అనేది వస్తుందన్నమాట. ఇది నైవేద్యంలో ఉండే ఆంతర్యం. అంతే తప్ప మీరు అది పెట్టండి ఇది పెట్టండి మీరు కష్టపడండి అని చెప్పి అమ్మ ఎప్పుడూ చెప్పదు. మన కన్న తల్లి మన గురించి ఏ విధంగా ఆలోచిస్తుందో అమ్మ కూడా మనల్ని అర్థం చేసుకుంటుంది. సరేనా? ఈ విధంగా నైవేద్యం పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క కుడి చేత్తోటి ఏం చేస్తారంటే మీ యొక్క చిటికెను వేలు, చూపుడు వేలు ఈ రెండు వేలను వదిలిపెట్టి ఇక బొటన వేలు మధ్యలో ఉన్న రెండు వేలతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకొని ఆ రూపాయి బిళ్ళ మీద కొంచెం కొంచెంగా చిటికెడు చిటికెడు వేసుకుంటూ శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ 108 సార్లు అమ్మవారికి కుంకుమార్చన చేయండి. దీన్నే కుంకుమార్చన అని చెప్పి అంటాము. ఈ విధంగా ఎవరైతే కుంకుమార్చన చేస్తారో ఆ కుంకుమార్చన చేసేవారు ఉదయం పూట పాలు కానీ పండ్లు కానీ స్వీకరించి కుంకుమార్చన చేయొచ్చు. కుంకుమార్చన పూజ పూర్తయిన అనంతరం మీరు భోజనం చేయవచ్చు. భోజనంలో శాకాహారం మాత్రమే ఉండాలి, నాన్ వెజ్ తినకూడదు. చికెను, మటను, ఫిష్, రొయ్యలు ఇవేవి కూడా తినకూడదు, గుర్తుంచుకోండి. ఇక ఆ ఒక్క రోజు నేల పడక పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఒకవేళ నేల పడక మేము పడుకోలేమక్క అని చెప్పంటే కనుక అమ్మకు చెప్పుకోండి. అమ్మకు తెలియంది ఏమీ లేదు. అమ్మ నేను పడుకోలేనమ్మా, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య కారణంగా కింద పడుకుంటే నాకు ప్రాబ్లం అవుతుందమ్మా, కాబట్టి నేను పైనే పడుకుంటానమ్మా అని చెప్పి అమ్మకు చెప్పి పైన పడుకోండి, తప్పేమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించండి, అర్థమైందా? ఈ విధంగా అమ్మకు 108 సార్లు కుంకుమార్చన చేసుకున్న తర్వాత మీరు ఏదైతే సంకల్పం అనుకొని కుంకుమార్చన చేయడం మొదలు పెడతారో ఆ సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. ఎవరైతే కుంకుమార్చన చేస్తారో ఈ యొక్క మకర రాశి వారు మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, నరఘోష, నరదిష్టి ఇవన్నీ సమస్యలు తీరిపోవడంతో పాటు మీరుంటున్న స్థాన బలం పెరిగి మీరు చేస్తున్న వ్యాపారాలలో అభివృద్ధి, మీకు ఆరోగ్యం, మీకు మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా కలిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో మీకు కలుసుబాటుతనం అనేది వస్తుంది. అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ విధంగా కుంకుమార్చన చేసుకున్న తర్వాత అమ్మకు హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా మీరు మంగళహారతి పాట పాడాలా లేదా ఈ హారతి పాట పాడాలా ఆ హారతి పాట పాడాలా అని కూడా అనుకోవద్దండి. చక్కగా మీరు ఒక చేత్తో గంట కొడుతూ కుడి చేత్తోటి హారతి ఇచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మ రూపాన్ని చూడండి. అమ్మ ఎంత అందంగా ఉంటుందో, కనుల పండుగగా ఉంటుంది. ఆ విజయవాడ కనక దుర్గమ్మ తల్లి రూపంలో మనకు అమ్మ ఆ హారతి వెలుగులో కనిపిస్తుంది. అద్భుతం అన్నమాట అది. అట్లా హారతి ఇచ్చుకొని పూజను అయితే ముగించుకున్న తర్వాత విజయదశమి అయిపోయిన రోజు తెల్లవారిన తర్వాత మీరు ఇక ఆ యొక్క రూపాయి బిళ్ళను ఏం చేయాలి అది కూడా చెప్తాను. ముందు కుంకుమని పూజ అంటే కుంకుమ పూజ చేసుకున్నాం కదా, ఆ కుంకుమనంతా తీసి ఒక భరిణలో పెట్టుకోండి. అదే చక్కగా మీరు దేవుడి గూట్లోనే ఉంచుకొని ప్రతిరోజు కూడా ఆడవారు నుదుటిన పాపట్లో పెట్టుకోండి. మగవారు బయటకు పని మీద వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. పిల్లలకి స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి. దీనివల్ల అమ్మ యొక్క అనుగ్రహం మీతోనే ఉంటుంది. ఆ కుంకుమ శక్తివంతంగా మారిన కుంకుమ, ఆ కుంకుమను ఎవరైతే ధరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. ఇక ఆ రూపాయి బిళ్ళను ఏం చేస్తారు అంటే ఒక పసుపు రంగు క్లాత్ చిన్న ముక్కను తీసుకొని అందులో తమలపాకుతో సహా ఆ రూపాయి బిళ్ళను పెట్టేసేసి చక్కగా ముడి కట్టేసేయండి. ముడి కట్టేసేసి దాన్ని దేవుని గుట్లోనే ఉంచేసి మీరు ఎప్పుడైనా కానీ అమ్మవారి గుడికి వెళ్తారు కదా, విజయవాడ కానీ లేదు మీకు ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న హుండీలో మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క ముడుపుని, ఈ రూపాయి బిళ్ళ కట్టిన ముడుపుని ఆ యొక్క హుండీలో పడేసేయండి. దీనివల్ల మీకున్న సంకల్పం నెరవేరడంతో పాటుగా మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. ఇది దసరా లోపు చేసుకున్న మంచిది, దసరా రోజు చేసుకున్న మంచిదే, గుర్తుంచుకోండి. ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు. అమ్మ యొక్క అనుగ్రహం ఉంటే మనకి ఇంకేం కావాలండి చెప్పండి. మనకి 1000 కోట్లు కాదు, అమ్మ అనుగ్రహం ఉంటే మనకి 1,00,000 కోట్లకి కూడా కంటి చూపుతోటి అమ్మ ఆశీర్వదించాలే కానీ మనకి అంతకంటే అఖండ రాజయోగం ఇంకేం కలుగుతుంది చెప్పండి. అమ్మ యొక్క ఆశీస్సులు అనుగ్రహం కలగాలి అంటే మొదటిగా మనకు అమ్మ మీద గౌరవం, నమ్మకం, ప్రేమ అన్నీ ఉండాలన్నమాట, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి మకర రాశి వారు తప్పకుండా ఈ చిన్న పని చేయండి. మీరు ఈ యొక్క పని కూడా మేము చేయలేమక్క అనుకుంటే కనుక, కుంకుమ పూజ కూడా మేము చేయలేమనుకుంటే కనుక మీరేం చేస్తారంటే ఈ యొక్క దసరా రోజు చక్కగా తలస్నానం చేసి దేవుని మందిరం ముందు కూర్చొని శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి, లేదా వినండి. మొబైల్లో పెట్టుకొని, టీవీలో పెట్టుకొని 108 సార్లు వినండి. విన్నా చాలా అదృష్టమే అనమాట. ఖచ్చితంగా నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, ప్రేమతోటి, గౌరవంతో నమ్మి చేయండి, ఫలితం అనేది దక్కుతుంది. అర్థమైందిగా? మరి మకర రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కింద కామెంట్ సెక్షన్లో శ్రీ మాత్రే నమః అని కానీ ఓం నమః శివాయ అని చెప్పి కానీ కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.